నమస్తే అండి. ఎవరికైనా జీవితంలో ఎదగాలని ఆశ ఉంటుంది, అలాగే ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ఆశ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్కు అలా కాదు. కేవలము వైసీపీని అధికారంలోంచి దింపాలన్నదే కోరిక, అది సాధించారు. అందుకే ఇంకా ఏ ఆశలు పెట్టుకున్నట్లు, ఏ ఆశలు ఉన్నట్లు కనిపించడం లేదు. ఇప్పుడు ఈ స్థాయిలో ఆయన సంతృప్తిగానే ఉన్నారు. పైగా సీఎంగా ఉండాలి, పాలించాలి, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే దానికి బోలెడంత అనుభవం కావాలని ఆయన నమ్ముతారు. అందుకే చంద్రబాబునే మరో 10 ఏళ్ళు సీఎంగా ఉండాలని ఓపెన్గా చెప్పారు ఆయన. అదే కోరుకుంటున్నారు. మరో 10 ఏళ్ళు అంటే చంద్రబాబుకు 85 ఏళ్ళు వస్తాయి, పవన్కు 65 ఏళ్ళు దాటేస్తాయి. అప్పటికి లోకేష్ పెర్ఫెక్ట్ ఏజ్లో ఉంటారు, 50 ఏళ్ళు సుమారుగా దాటుతాయి. అంటే భగవంతుడు ఓటర్లు అవకాశం ఇస్తే కనీసం 4 టర్ములు ఈ రాష్ట్రాన్ని పాలించగలిగే సత్తా లోకేష్కు ఉంటుంది. ఈ సంగతులు పవన్కు తెలియనివి కాదు. అయినా కూడా చంద్రబాబుకు మరో 10 ఏళ్ళు అధికారంలో ఉండాలని పవన్ కోరుకుంటున్నారు, చంద్రబాబు ఉండాలని. అయితే ఈ లోపే లోకేష్ను సీఎంగా చేస్తే అప్పటి పరిస్థితి ఎలా ఉంటుంది అనేటటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అయితే రాష్ట్ర అభివృద్ధి పట్ల ఆయనకు ఉన్నటువంటి నిబద్ధతను అర్థం చేసుకోవచ్చు దీని ప్రకారంగా. అంతటి నిబద్ధత ఉంది కాబట్టే ముఖ్యమంత్రి పదవి కోరడం లేదు, ఉప ముఖ్యమంత్రిగానే మరో 10 ఏళ్ళు ఉండాలనుకుంటున్నాడు ఆయన. లేదా కేంద్రంలోని మంత్రిగా ఉండొచ్చు, లేదంటే మంచి రాష్ట్రానికి గవర్నర్ కావచ్చు. కానీ పవన్ అభిమానులకు మాత్రం ఇది నిరాశ కలిగిస్తున్నటువంటి విషయము. తమ అభిమాన నాయకుడిని సీఎంగా చూడాలనుకుంటుంది కదా. అయితే పవన్ వారికి నచ్చజెప్పగలరు. 2024 టైంలో అదేవిధంగా సర్ది చెప్పి ఓట్లు చీలిపోకుండా చూడగలిగారు ఆయన. అదేవిధంగా చంద్రబాబు సీఎంగా ఉండాలి అని తన అనుచరులకు, అభిమానులకు, కార్యకర్తలను కూడా ఒప్పించగలరు. పవన్ చెబితే వారు కూడా ఒప్పుకుంటారు. అయితే నిజంగా రాజకీయాలలో పవన్ లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. పదవి మీద ఆశ పెట్టుకోకుండా కేవలము రాష్ట్ర భవిష్యత్తు కీలకం అనేటటువంటి విధంగా నమ్మేవారు అరుదు కదా. అలాంటి వారిలో పవన్ ఒకరని చెప్పొచ్చు. నమస్తే.